హలో అండి, welcome to shePaakam. ఈరోజు మనం అసలు సిసలైన హైదరాబాదీ డబల్ కా మీఠా ఎలా తయారు చేయాలో చూద్దామండి. చూస్తున్నారుగా, ఇలాంటి అద్భుతమైన డబల్ కా మీఠా ఎంతో రుచిగా ఉంటుంది. మీలో చాలామంది తినే ఉంటారు, కానీ అది ఎలా తయారు చేయాలో కూడా చూద్దామండి ఈరోజు. అయితే దీనికైతే మనకు కావాల్సింది నెయ్యి, పంచదార, అలాగే కొంచెం యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్, బాదాంలు, ముఖ్యమైనది తెల్ల మిల్క్ బ్రెడ్ అండి. మిల్క్ బ్రెడ్తో చేస్తేనే ఇది బాగుంటుంది అనమాట. ఫ్రెష్ మిల్క్ బ్రెడ్ కావాలండి దీనికి. అలాగే కొంచెం కోవా, మనకి పచ్చి కోవా అని అమ్ముతారు కదండి, ఆ పచ్చి కోవా కూడా దీనికి కావాలన్నమాట. సో ఇవన్నీ అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకుని అందులో ఈ పంచదార వేసేసేసి, ఇప్పుడు పావు కిలో పంచదార అండి. మీరు ఒక పెద్ద బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నారంటే పావు కిలో, మీకు కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఏమి పాకం ఏం పట్టక్కర్లేదండి దీనికి. సో దీనికి ఏం చేయాలంటే మనం గిన్నె తీసుకుని అందులో పంచదార వేసేసి అందులో సరిపడనన్ని నీళ్లు, ఈ పంచదార మునిగేదాకా నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. మనం ఇలా చూపిస్తున్నట్టుగా పంచదార మునిగేదాకా నీళ్లు పోసుకోండి. పోసుకుని ఏం చేస్తారంటే దీన్ని స్టవ్ మీద పెట్టేసేసి ఆ పంచదార బాగా కరిగి కొంచెం మనకి బబుల్స్ వచ్చేదాకా ఉంచండి. అంటే మరుగుతుంది కదండి, మనకి మరిగేటప్పుడు తెలుస్తుంది కదండి పాకం. ఆ పంచదార మనకి మరిగేదాకా అయితే గనక మనం స్టవ్ మీద ఉంచితే సరిపోతుందండి. ఇలా బబుల్స్ వచ్చేదాకా ఉంచితే చాలు మనం. ఇప్పుడు దీన్ని అయితే ఏం చేయాలంటే మనం ఎప్పుడైతే బబుల్స్ వచ్చాయో ఇలా వెంటనే తీసేసేసి ఆ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని అందులో మనం ఒక పావు కిలో నెయ్యి పోసేసుకోండి. ఇందులో ఆ నెయ్యి బాగా కాగాలండి. నెయ్యి బాగా కాగిన తర్వాత ఎప్పుడైతే నెయ్యి మొత్తం బాగా కాగిపోతుందో అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. వీటిని మీకు కావాలంటే సైడ్స్ తీసేసేయచ్చు, కానీ నాకైతే చాలా ఇష్టం అండి. ఆ సైడ్స్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అది క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే కనుక ఆ సైడ్స్ తీసేసేయండి. చుట్టూతో బ్రెడ్కి చుట్టూతో బ్రౌన్గా ఉన్నది తీసేసి ఆ బ్రెడ్ని మాత్రం వేయించుకోవచ్చండి. ఇది మీ ఇష్టం అనమాట. మీకు కనుక ఇష్టం లేకపోతే తీసేసేయండి. సో ఇలా చూపిస్తున్నట్టుగా వాటిని బాగా ఎర్రగా ఇలా వేయించుకోవాలండి. వేయించుకుని వీటినైతే ఏం చేయాలంటే తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఆ నెయ్యి అంతా తీసేసి కొంచెం నెయ్యి మాత్రమే ఉంచి మనం ఈ డ్రై ఫ్రూట్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం పప్పు, వీటినైతే మనం వేయించేసి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నట్టుగా జీడిపప్పును వేయించేసి తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించేసేసి ఆ తర్వాత అవి కూడా తీసేసాక మీరు బాదం పప్పులు ఊరికే లైట్గా దోరగా వేయించుకోండి చూపిస్తున్నట్టుగా.
చూస్తున్నారుగా, ఇలా వేయించుకోవాలన్నమాట. బాదం కూడా వేసేసి ఇవి కూడా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఏం చేయాలంటే అదే కళాయిలో మీరు మనం పచ్చి కోవా ఉంది కదండి, ఆ పచ్చి కోవానైతే మీరు అందులో వేసేసేసి కాసేపు దాన్ని వేయించాలండి. ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదండి. సో ఆ పచ్చితనం పోవడానికి అని చెప్పేసేసి, అంటే ఇది స్వీట్గా కూడా ఉండదండి పచ్చి కోవా, మనకి ఏంటంటే స్వీట్నెస్ అనేది ఉండదు ఇది అనమాట, చప్పగా ఉంటుంది అనమాట. సో ఈ కోవాని మనం వేయించుకోవాలండి. వేయించేసుకుని ఇలా కొంచెం మనం దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వేడి పాకంలో మనం ఈ మనం వేయించుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని అయితే వేసేసేయాలండి. మొత్తాన్ని ఇలా వేసేసేసి ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే మనం రెడీ చేసి పెట్టుకున్న మొత్తాన్ని వేసేసేసి మీరు ఒక 5 నిమిషాలు అలా ఉంచారంటే ఊరికే అవి మొత్తం నానిపోతాయండి. బ్రెడ్ కదా, ఊరికే మొత్తం పీల్ చేసుకుని మెత్తగా అయిపోతుందండి. అప్పుడు దీంట్లో మీరు ఏం చేస్తారంటే యాలకుల పొడి వేసేసేయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న యాలకుల పొడి, అలాగే ఆ కోవా మనం వేయించి పెట్టుకున్న కోవా, మీకు కావాలంటే గట్టిగా అయిపోయింది పాకం అనుకుంటే గనక, అంటే ఒక్కొక్కసారి గట్టిగా అయిపోతుందండి, అంటే చాలకపోతే గనక బ్రెడ్ ఎక్కువైపోతే గనక గట్టిగా అయిపోతుంది. అప్పుడు కొంచెం పాలు పోసుకోండి. పాలు పోసుకోకుండా కూడా బాగుంటుంది అనమాట. సో అప్పుడు ఈ వేయించి పెట్టుకున్న కోవాని, అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అని జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసేసి మీరు కలిపేసుకుంటే అంతే, మీకు ఎంతో రుచికరమైన Authentic Hyderabadi double ka meetha ready అయిపోతుందండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది ఇది, మీరు ఇలా ట్రై చేసి చూడండి. సో మీకైతే ఇంకా చాలా నచ్చుతుందన్నమాట ఇలా చేస్తే కనుక. సో మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళతోటి. కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా ఉందో మీరు ట్రై చేసి, సరేనా? Thank you for watching.